అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
వడ్డీతో సహా చెల్లించిన అవమానం. వింటున్నారా? ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు ఏమైందో తెలుసా? గుడిమెట్ల దగ్గర బిచ్చగాళ్ళందరూ లైన్లో కూర్చుని ఉన్నారు. నేను ఒక్కొక్కరికి చిల్లర వేస్తూ ముందుకు వెళ్తుంటే చివరలో ఇద్దరు వృద్ధులు కూర్చున్నారు. దూరం నుంచి వాళ్లను చూసిన నేను చీర కొంగు కప్పుకుని వెంటనే ఇంటికి వచ్చేశాను అన్నది రష్మి. అవునా? ఇంతకీ ఎవరు ఆ వృద్ధులు? అడిగాడు భర్త చంద్ర. మీ అమ్మా నాన్న అన్నది రష్మి. ఏమంటున్నావు? అమ్మా నాన్నను ఇక్కడ అడుక్కునే వాళ్ళ లైన్లో చూశావా? నువ్వు వాళ్లను చూసి కూడా అక్కడే వదిలేసి వచ్చావా? చంద్ర అడిగాడు. ఇంకేం చేయమంటారు? వాళ్ళు మీ అన్నయ్య వదిన దగ్గర ఉండేవాళ్ళు కదా. అయినా వాళ్ళు ఆస్తి అంతా మీ అన్నయ్యకే ఇచ్చి ఉంటారు. ఇక నాకు వాళ్లతో అవసరమేముంది అన్నది రష్మి. రష్మి, మనకు అన్నయ్యతో గొడవ, అమ్మా నాన్నతో కాదు అన్నాడు చంద్ర. వాళ్ళు అన్నయ్య వదినతో ఉంటారని చెప్పారు కాబట్టి నేను ఏమీ మాట్లాడలేదు, లేకపోతే వాళ్లను ఇంటికి తీసుకొచ్చేవాడిని అన్నాడు. మీ అమ్మా నాన్నకు మీ అన్నయ్య అంటే ఇష్టం, అందుకే వాళ్ళు అక్కడే ఉండాలనుకున్నారు. దానికి నేనేం చెయ్యను? మన దగ్గర ఏమన్నా కుబేర ఖజానా ఉందా ఏంటి? అయినా మీకొచ్చే జీతం మనకే సరిపోదు, వాళ్ళిద్దరూ ఇంట్లో ఉంటే ఎలా పోషించగలం అన్నది రష్మి. వాళ్లను మనం పోషించడమా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనకు జన్మనిచ్చిన వాళ్లను పోషించడం కాదు, తల్లి తండ్రి ఇంట్లో ఉంటే మనమే వాళ్ళ నీడలో ఉన్నట్టు. అయినా నేనేంటి నీతో వాదన చేస్తూ సమయాన్ని వృధా చేస్తున్నాను? నేనెళ్ళి అమ్మా నాన్నను తీసుకొస్తాను అంటూ చంద్ర గుడికి బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడికెళ్తున్నారు? దేవుడా, అనవసరంగా విషయం చెప్పానే. ఈ అక్కా బావగారు ఇలా ఎందుకు చేశారు? అక్కకు ఫోన్ చేసి అసలేం జరిగిందో తెలుసుకుంటాను అంటూ పెద్ద కోడలు స్నేహకు ఫోన్ చేసింది రష్మి. హలో అక్క, అత్తా మామయ్యలను ఎందుకు ఇక్కడికి పంపారు? ఆస్తి అంతా తీసుకునే ఉంటారుగా, ఇప్పుడు వీళ్ళిద్దరినీ మా మీద వదులుతామంటే ఎలా? కోపంగా అన్నది రష్మి. వాళ్ళిద్దరినీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన మాట నిజమే, కానీ మీ ఇంటికి వెళ్ళమని మేము చెప్పలేదే. స్వయంగా వాళ్ళు అక్కడికి వస్తే ఇందులో మా తప్పేముంది అన్నది స్నేహ. ఇంటి నుండి వెళ్ళగొట్టావా? అయితే ఆస్తి రాయించుకున్నంత వరకు బాగానే చూసుకున్నావు. ఇప్పుడు వాళ్లను చూసుకునే బాధ్యత మా నెత్తి మీద పెట్టావా? మిమ్మల్ని వదలను నేను అన్నది రష్మి. నీ ఇష్టం వచ్చింది చేసుకో, ఏదో ఖజానా ఇచ్చినట్టు చెబుతున్నావు. ఇవ్వడం కంటే ఎక్కువ ఖర్చు చేయించారు మాతో. ఒకరోజు ముసలోడు అనారోగ్యంగా ఉంటాడు, ఒకరోజు ముసల్ది అనారోగ్యంగా ఉంటుంది. ఇంటిని ఒక హాస్పిటల్లాగా మార్చారిద్దరూ కలిసి.
ఇప్పటికైనా వాళ్లను ఇంటి నుండి గెంటేయకపోతే మేము బయటకు వెళ్లాల్సి వచ్చేది. అయినా వాళ్ళు నాకొక్కటే అత్తామామయ్యలు కాదు కదా, నీకు కూడా అత్తామామయ్యలే. ఇన్ని రోజులు వీళ్లను మేము పోషించాము, ఇక ఇప్పుడు మీరు చూసుకోండి అంటూ ఫోన్ పెట్టేసింది స్నేహ. కానీ రష్మి ఇంటికొచ్చే అత్తామామలను ఎలా బయటికి పంపాలి అని ఆలోచిస్తుంది. జగదీష్ కళ్యాణీలకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు నరేష్, చిన్న కొడుకు చంద్ర. గవర్నమెంట్ ప్రెస్లో ఉద్యోగం చేస్తున్న జగదీష్ గారు అనారోగ్యం కారణంగా తన ఉద్యోగాన్ని పెద్ద కొడుకుకు వచ్చేలా చేశారు. చిన్న కొడుకు అంతగా చదువుకోలేదు. ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు చంద్ర. ఉద్యోగాలొచ్చాక ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు చేశారు. పెళ్లిళ్ళు అయ్యే వరకు బాగానే ఉన్నారు ఇద్దరు. కానీ పెళ్లిళ్ళు అయ్యాక ఒకనాడు తన జీతంతోనే తమ్ముడు తమ్ముడి భార్య బ్రతుకుతున్నారని గొడవ పెట్టుకున్నాడు నరేష్. అందుకే చంద్ర ఆఫీసు దగ్గర్లో ఇల్లు తీసుకుని భార్యతో కలిసి ఉండేవాడు. చాలాసార్లు చంద్ర పిలిచినా కళ్యాణి జగదీష్ గారు పెద్ద కొడుకు వద్దే ఉండడానికి ఇష్టపడేవారు. కారణం, చిన్న కొడుకు ఉద్యోగం చిన్నది, జీతం కూడా చిన్నదే. మరోవైపు తండ్రి ద్వారా వచ్చిన ఉద్యోగం చేసుకుంటూ పెద్ద కొడుకు పెద్ద కోడలు తల్లి తండ్రితో పాటు తండ్రి ఇంట్లోనే ఉండేవారు. ఇల్లు జగదీష్ గారిదే, కానీ పెద్ద కొడుకు సంపాదనపై ఇల్లు గడిచేది. ఇక అటు దేవాలయానికి వెళ్ళిన చంద్ర తల్లి తండ్రిని ఆ పరిస్థితుల్లో చూసి ఏడుస్తూ తల్లిని హత్తుకున్నాడు. నాన్న, మీరు ఈ పరిస్థితుల్లో ఏంటి అన్నాడు. ఏం చెప్పమంటావు చంద్ర, మా తలరాత అన్నాడు తండ్రి. సరే, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాము, ముందు నాతో ఇంటికి రండి అంటూ తల్లి తండ్రిని ఇంటికి తీసుకెళ్లాడు. లోపలికి వస్తూనే అమ్మా నాన్న వచ్చారు, నీళ్లు తీసుకురా అంటూ రష్మిని పిలిచాడు చంద్ర. నీళ్లు తీసుకురావడానికి వెళ్ళిన రష్మి, ఇక వీళ్ళు జీవితమంతా ఇక్కడే ఉండిపోతారు, ఇప్పుడేం చేయాలి అంటూ తనలో తాను అనుకుంటుంది. ఇంటి లోపలికి వచ్చిన తల్లి తండ్రిని సోఫా మీద కూర్చోమన్నాడు. రష్మి తెచ్చిన నీళ్లను తాగమన్నాడు. ఇప్పుడు చెప్పండి నాన్న, ఏంటిదంతా? మీరు దేవాలయం వద్ద ఆ పరిస్థితుల్లో ఉండడమేంటి అని అడిగాడు చంద్ర. ఏం చెప్పమంటావు చంద్ర, నరేష్ స్నేహ మమ్మల్ని ఇంటి నుండి గెంటేశారు. ఎక్కడికి వెళ్ళగలము? అందుకే నీ ఇంటికి వచ్చాము. కానీ నువ్వు ఇంతకు ముందు ఉంటున్న ఇల్లు మారావని తెలిసింది. ఇక దారి లేక వారం నుండి గుడి వద్ద ఉంటున్నాము. దొరికింది తిని కడుపు నింపుకుంటున్నాము. భగవంతుడి దయవలన నిన్ను కలవగలిగాము అన్నాడు తండ్రి. కానీ అన్నయ్య మరీ ఇలా ఎలా చేయగలడు? అయినా ఆ ఇల్లు మీ పేరు మీదే ఉంది కదా నాన్న, ఇంత దుర్మార్గంగా తల్లి తండ్రిని ఎలా గెంటేయగలడు? నాతో పాటు రండి, అన్నయ్య మీద పోలీస్ కేసు పెడదాము అన్నాడు చంద్ర.
ఎలాంటి ప్రయోజనమూ లేదు చంద్ర, నన్ను మోసం చేసి ఇంటిని తన పేరున రాయించుకున్నాడు అన్నారు జగదీష్ గారు. సరే, మీరు గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి, తర్వాత మాట్లాడదామన్నాడు చంద్ర. సరే అంటూ తల్లి తండ్రి గదిలోకి వెళ్ళారు. అప్పుడు రష్మి భర్తతో చెప్పింది, ఇదేంటండి, మీ నాన్నగారి ఉద్యోగం వాళ్ళకే, ఇప్పుడు ఇల్లు వాళ్ళకే ఇచ్చారు. మీ నాన్న ఆస్తి వాళ్లకు కానీ సేవలు నేను చెయ్యాలా? ఇంకా మీ నాన్న వద్ద ఆ పనికిరాని భూమి తప్ప ఏమి మిగిలి ఉంది? అందుకే మీరు కూడా మీ అమ్మా నాన్నను ఇంటి నుండి గెంటేయండి అన్నది రష్మి. రష్మి, నువ్వు నా తల్లి తండ్రి గురించి మాట్లాడుతున్నావని మర్చిపోతున్నావా? అమ్మా నాన్న పనికిరాని వస్తువులనుకుంటున్నావా ఇంట్లో నుండి పారేయడానికి? నీకు అమ్మా నాన్న ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే నువ్వే ఇంటి నుండి వెళ్ళిపో అన్నాడు చంద్ర. అసలే అత్తా మామయ్యను ఇంటికి తీసుకువచ్చాడని భర్త మీద కోపంగా ఉన్న రష్మికి ఇప్పుడు చంద్ర తిట్టడంతో కోపం మరింత పెరిగింది. తన భర్త తనపై కోపడ్డానికి కారణమైన అత్తామామలను ఇంటి నుండి గెంటేయాల్సిందే అని స్వయంగా వాళ్ళు ఇంటి నుండి వెళ్ళిపోయేలా వాళ్లను టార్చర్ చేయాలని మనసులో నిర్ణయించుకుంది రష్మి. మరుసటి ఉదయం చంద్ర ఆఫీస్ వెళ్ళాడు. అమ్మా నాన్నకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకో అని మరీ మరీ చెప్పి వెళ్ళాడు. చంద్ర ఆఫీసు వెళ్తూనే రష్మి టిఫిన్ తినేసి తన బెడ్రూంలోకి వెళ్ళి దుప్పటి కప్పుకొని నిద్రపోయింది. కాసేపటికి అత్తగారైన కళ్యాణి కోడలి గదిలోకి వచ్చి రష్మి రష్మి అంటూ కంగారుగా నిద్రలేపింది. ఏమైందత్తయ్యా అడిగింది రష్మి. రష్మి, చంద్రకి ఒకసారి ఫోన్ చేస్తావా? మీ మామయ్య గారి ఆరోగ్యం బాగాలేదు, కడుపు నొప్పిగా ఉందని ఇబ్బంది పడుతున్నారు. చివరి నాలుగు రోజులుగా మీ మామయ్య గారు జ్వరంతో బాధపడుతున్నారు. కానీ గుడి వద్ద ఎవరిని సహాయం కోరగలను? నిన్న కాస్త పర్వాలేదు అనుకున్నాను, కానీ ఇప్పుడు కడుపు నొప్పిగా ఉందని ఇబ్బంది పడుతున్నారు అన్నది కళ్యాణి. అత్తయ్య, ఒక మాట చెప్పండి. ఉన్నదంతా పెద్ద కొడుకుకి ఊడ్చిపెట్టారు. ఇప్పుడు మీ బరువును చిన్న కొడుకు మీద పెడుతున్నారు. మీకు కొంచెం కూడా సిగ్గుగా లేదా? వస్తూనే డాక్టర్ అంటూ ఖర్చు చేయించడానికి చూస్తున్నారు. స్నేహ అక్క నిజమే చెప్పింది. ఇలా మీరు ఖర్చులు పెంచుతున్నారనే మిమ్మల్ని ఇంటి నుండి గెంటేసింది. అక్కా బావగారు తెలివైన వాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఇంటి నుండి గెంటేశారు. మీ చిన్న కొడుకు శ్రావణ కుమారుడు కదా, అందుకే మిమ్మల్ని నెత్తిమీద తెచ్చిపెట్టాడు అన్నది కోడలు.
రష్మి, అలా మాట్లాడకు. స్నేహ చెప్పింది విని మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు. మీకు అనిపిస్తుంది కదా మాకు పెద్ద కొడుకు నరేష్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి వాడి వద్ద ఉన్నామని. కానీ అలాంటిదేమీ లేదు, మాకు ఇద్దరూ సమానమే. మీ మామయ్య గారి ఆరోగ్యం బాగా ఉండడం లేదు. ఇక ఇప్పుడు కొడుకుల సహారా కావాలి అని ఆలోచించినప్పుడు ఎవరి వద్ద ఉండాలని ఆలోచించాము. అప్పుడు చంద్ర జీతం తక్కువ, అందుకే మా భారాన్ని తనపై వేయడం ఇష్టం లేక నరేష్ వద్దనే ఉండాలని నిర్ణయించుకున్నాము. చిన్నప్పటి నుండి చంద్ర గురించి మాకు తెలుసు. ఎప్పుడూ తల్లి తండ్రిని ప్రేమగానే చూసుకుంటాడు. కానీ నరేష్, స్నేహ మా పట్ల ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారని ఊహించలేకపోయాము. మొదట్లో ఇద్దరూ బాగానే ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఆస్తి వాటాల గురించి నరేష్ మీ మామయ్యను అడిగాడో ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుతామన్నారు మీ మామయ్య. ఆ విషయంపై గొడవ జరిగింది. మీరు ఉండేది మా దగ్గర కాబట్టి ఆస్తి మొత్తం తనకే రాయమన్నాడు నరేష్. ఈ ఇల్లు నాది, ఆస్తి ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుతానన్నారు మీ మామయ్య. అప్పటి నుండి నరేష్, స్నేహ మాపై కక్ష సాధింపు చర్యలను మొదలుపెట్టారు. నాన్న, మీ ద్వారానే ఉద్యోగం వచ్చింది కాబట్టి గవర్నమెంటుకు కొన్ని డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ కావాలి అని పేపర్స్పై సంతకం పెట్టించుకున్నాడు నరేష్. కన్న కొడుకు ఇంత నీచంగా ఆలోచిస్తాడనుకోలేదు. ఆ డాక్యుమెంట్స్లో ఇంటిని తన పేరున మార్చి రాయించుకున్నాడు. అప్పటి నుండి స్నేహ పూర్తిగా మారిపోయింది. మా కోసం వండేది కాదు, నేనే ఇంటి పని వంట పని చేసేదాన్ని. ఒకనాడు పార్టీకి వెళ్ళిన ఇద్దరూ రాత్రి రెండు గంటలకు తిరిగి వచ్చారు. వస్తూనే నిద్రపోతున్న మమ్మల్ని గది నుండి బయటికి పిలిచారు. నన్ను కాఫీ పెట్టమన్నారు. తర్వాత నరేష్ ఫ్రెండ్ పార్టీలో బాగా తాగాడని అతని ఇంటికి కాపలా ఉండడానికి మీ మామయ్యను తీసుకెళ్లారు. అసలే ఈ మధ్య మీ మామయ్యకు ఆరోగ్యం బాగుండడం లేదు. అలాంటిది అంత రాత్రివేళ తెలియని మనిషి కోసం కాపలాగా ఉండడానికి తండ్రిని తీసుకెళ్లాడు కొడుకు. నేనెందుకు వెళ్ళాలి అన్న తండ్రిపై చెయ్యెత్తాడు కొడుకు అంటూ కన్నీరు కార్చింది కళ్యాణి. అత్తయ్య, జరిగింది తెలియక తప్పుగా మాట్లాడాను. మనం తర్వాత మాట్లాడుకుందాము, ముందు మామయ్యను హాస్పిటల్ తీసుకెళ్దాము అంటూ మామయ్యను హాస్పిటల్ తీసుకువెళ్లారు. జగదీష్ గారిని చెక్ చేసిన డాక్టర్ వేళకు భోజనం తినకపోవడం వలన అసిడిటీ వలన ఆరోగ్యం పాడయ్యింది అంటూ మెడిసిన్ రాసిచ్చాడు. రష్మి చాలా బాధపడింది. ఎందుకంటే ఉదయం నుండి తను తినడానికి తాగడానికి ఏమీ ఇవ్వలేదు అత్తయ్య మామయ్యలకు. ఇంటికి వెళ్తూనే, అత్తయ్య మీరు మామయ్యను చూసుకోండి, నేను తినడానికి తెస్తాను అంటూ వెళ్ళింది రష్మి. వెంటనే పూరి బంగాళాదుంప కర్రీ వండి అర్ధగంటలో అత్తయ్య మామయ్యకు ప్లేట్లో తెచ్చింది. టిఫిన్ తిన్న జగదీష్ గారు, అమ్మా రష్మి, ఇంత మంచి ఆహారం తినక ఎన్ని రోజులయ్యిందో తెలుసా?
పుట్టినప్పటి నుండి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదాకా పిల్లలకు తల్లి తండ్రి సహారా కావాలి. అంటే దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాలు తల్లి తండ్రి పిల్లలను కనిపెట్టుకుని ఉంటారు. కానీ ఎప్పుడైతే తల్లి తండ్రికి వృద్ధాప్యంలో పిల్లల సహారా అవసరమో పిల్లలు తల్లి తండ్రిని బరువుగా భావిస్తున్నారు. ఒక రకంగా నేను అదృష్టవంతుడిని. చంద్ర మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చాడు, లేదా చివరి రోజుల్లో గుడి వద్దే గడపవలసి వచ్చేది అంటూ కన్నీరు కార్చారు జగదీష్ గారు. మామయ్య బాధపడకండి, అయినా అక్కా బావగారు మీ పట్ల అంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నప్పుడు ముందే ఇక్కడికి ఎందుకు రాలేదు అడిగింది రష్మి. చంద్ర ఉద్యోగం చిన్నది, నెల నెలా జీతం తక్కువ, మీపై మేము భారం కాకూడదని రాలేదు అన్నారు జగదీష్ గారు. ఒకనాడు స్నేహ పుట్టింటి వాళ్ళు వచ్చారు. తల్లి తండ్రి అన్నా వదిన మొత్తంగా నలుగురు వచ్చారు. ఉదయం నుండి వాళ్లకు కావాల్సినవి వండడం, వాళ్లకు అందివ్వడం అన్ని పనులు స్నేహ నాతోనే చేయించేది. మీ మామగారిని ప్రతిరోజు బయట పనులకు పంపేది. అనారోగ్యంగా ఉన్న మీ మామయ్య గారితో పనులు ఎందుకు చేయిస్తున్నావని అడిగిన నా మీద చెయ్యి ఎత్తింది స్నేహ. అక్కడున్న వాళ్ళంతా నన్ను చూసి నవ్వుతున్నారు. ఎదురుగా ఉన్న నరేష్ మౌనంగా చూస్తున్నాడు. ఇదంతా మమ్మల్ని ఇంటి నుండి గెంటేయడానికి చేస్తున్న ప్రయత్నమని తెలిసి ఆ రాత్రి ఇంటి నుండి బయటికొచ్చేశాము అంటూ కన్నీరు పెట్టుకుంది కళ్యాణి. అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. అంతలోనే చంద్ర ఆఫీసు నుండి ఇంటికొచ్చాడు. ఉదయం జరిగినదంతా రష్మి చంద్రకు చెప్పింది. ఇప్పుడెలా ఉంది మీకు అంటూ తండ్రిని అడిగాడు చంద్ర. ఇప్పుడు బాగానే ఉంది అని తండ్రి చెప్పడంతో, నాన్న జరిగినదంతా వదిలేయండి, ఇక ఇద్దరూ మాతోనే ఉండండి అన్నాడు చంద్ర. అప్పటి నుండి తల్లి తండ్రి సంతోషంగా చంద్ర దగ్గరే ఉంటున్నారు. సమయానికి భోజనం, మందులు వేసుకోవడం వలన ఇప్పుడు జగదీష్ గారి ఆరోగ్యం బాగానే ఉంది. కానీ పెద్ద కొడుకు పెద్ద కోడలు తమ పట్ల చేసిన ద్రోహానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నారు జగదీష్ గారు. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు జగదీష్ గారికి తన స్నేహితుడు ఫోన్ చేశాడు. కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశారు జగదీష్ గారు. ఫోన్ పెట్టేశాక పెద్ద కొడుకుకి బుద్ధి ఎలా చెప్పాలో ఆలోచించారు. మరుసటి రోజు ఉదయం నరేష్, స్నేహ చంద్ర ఇంటికి వచ్చారు. అప్పుడే ఆఫీసు బయలుదేరుతున్న చంద్ర అన్నయ్యను చూసి, ఎందుకొచ్చావు? అమ్మా నాన్న బ్రతుకున్నారా లేదా అని చూడడానికి వచ్చావా అంటూ కోపంగా అడిగాడు. మేము చేసిన తప్పు తెలుసుకున్నాము, అమ్మా నాన్నను క్షమాపణలు అడగడానికి వచ్చాము అన్నాడు నరేష్. అంతలోనే కళ్యాణి జగదీష్ గారు బయటికి వచ్చి ఇంటి బయట నరేష్ను చూశారు.
మమ్మల్ని క్షమించండి నాన్న అంటూ నరేష్, స్నేహ తల్లి తండ్రి కాళ్ల మీద పడ్డారు. మేము చేసిన తప్పు తెలుసుకున్నామత్తయ్య, మీతో అలా ప్రవర్తించినందుకు క్షమించండి, మాతో పాటు ఇంటికి రండి అని అడిగారు ఇద్దరు. అమ్మా నాన్న ఇక ఇక్కడే ఉంటారు, మీ దగ్గరికి రారు. అసలు నాన్న ఆపడంతో నీ మీద కేసు పెట్టలేదు, లేదంటే నువ్వు చేసిన దుర్మార్గాలకు ఇప్పటికీ నువ్వు జైల్లో ఉండాలి అన్నాడు చంద్ర. మేము నరేష్తోనే ఉంటాము అన్న తండ్రి నిర్ణయంతో షాక్ అయ్యాడు చంద్ర. ఏంటి నాన్న, ఇక్కడ మీకేం తక్కువయ్యిందని మళ్ళీ మీరు నరేష్ వద్దకు వెళ్తామంటున్నారు అడిగాడు చంద్ర. నరేష్, స్నేహ వాళ్ళ తప్పు తెలుసుకున్నారు, అందుకే వాళ్ళ వద్దకే వెళ్తాము అన్నారు జగదీష్ గారు. నరేష్, స్నేహ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. చంద్ర, రష్మి మాత్రం మౌనంగా నిలబడ్డారు. అత్తయ్య వెళ్ళకండి ప్లీజ్, ఏదైనా తప్పు జరిగితే క్షమించండి అన్నది రష్మి. చంద్ర, రష్మి మాటలను పట్టించుకోకుండా వెళ్ళొస్తాము అంటూ తల్లి తండ్రి పెద్ద కొడుకు వెంట బయలుదేరి వెళ్ళిపోయారు. వారం గడిచాక ఒకనాడు నరేష్ చంద్రకు ఫోన్ చేసి, నాన్న వీలునామా రాస్తున్నారు, రేపు ఉదయం ఇంటికి రమ్మని చంద్రని పిలిచాడు నరేష్. చంద్ర రష్మిని తీసుకువెళ్ళాడు. నాన్న, ఈ ఆస్తి నాకొద్దు, మీరిద్దరూ నాతో ఉంటే అదే నాకు మీరిచ్చే ఆస్తి, అది చెప్పడానికే వచ్చాను అన్నాడు చంద్ర. ఇల్లు నీ పేరున రాశాను, ఆ డాక్యుమెంట్స్పై సంతకాలు చెయ్యమన్నాడు తండ్రి. అన్నయ్య పేరున రాశారు కదా ఇంటిని, ఎందుకు నిర్ణయం మార్చుకున్నారు అడిగాడు చంద్ర. నేను నాన్న పేరున ఊరి బయట ఉన్న ఆ పనికిరాని భూమిని తీసుకుంటాలే చంద్ర, అక్కడ ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేస్తాను, నువ్వు ఇల్లు తీసుకో అన్నాడు నరేష్. తల్లి తండ్రి బలవంతం చేయడంతో చంద్ర డాక్యుమెంట్స్పై సంతకం చేశాడు. ఇక ఆ భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొచ్చారు జగదీష్ గారు. నరేష్, స్నేహ మొహాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. జగదీష్ గారు వాటిపై సంతకాలు చేసి ఇద్దరు కొడుకులను చదువుకోమన్నారు. డాక్యుమెంట్స్లో ఉన్నది చూసి నరేష్ కాలి కింద భూమి కదిలిపోయింది. ఇదేంటి నాన్న, భూమి చంద్ర పేరు మీద రిజిస్టర్ చేశావు అడిగాడు నరేష్. నీకొక్కడికే తెలివి ఉంది అనుకున్నావా? మీరు చంద్ర ఇంటికి వచ్చే ముందు రోజు నా స్నేహితుడు ఫోన్ చేశాడు. మీరు నా పేరున ఉన్న భూమి వద్దకు వెళ్ళి అక్కడ రేట్ తెలుసుకున్నారని నా స్నేహితుడు చెప్పాడు. ఆ భూమి ఇప్పుడు మంచి రేట్ పలుకుతుంది, అది అమ్మితే దాదాపు మూడు కోట్లు వస్తాయి అని తెలిసింది. మీరు మమ్మల్ని వెతుక్కుంటూ చంద్ర ఇంటికి వచ్చినప్పుడు అర్థమయ్యింది స్థలాన్ని మీ పేరున రాయించుకోవడానికి మీరు చేస్తున్న ప్లాన్ అని. మమ్మల్ని ఇంత టార్చర్ పెట్టి ఇంటి నుండి వెళ్ళిపోయేలా చేసిన మీకు నేను మీ అమ్మ కార్చిన ఒక్కో కన్నీటి చుక్క ప్రతీకారాన్ని తీర్చుకోవాలనుకున్నాను.
అందుకే ముందు ఇంటిని నీ చేతులతోనే చంద్ర పేరున రిజిస్టర్ చేయించాను. స్థలాన్ని కూడా చంద్ర పేరునే రాస్తున్నాను అన్నారు జగదీష్ గారు. ఇంత ద్రోహం ఎలా చేయగలరు మీరు? మీపై కేసు పెడతాము అన్నది స్నేహ. అప్పుడే చల్లుమనే శబ్దం. ఈ చెంపదెబ్బ ఆ రోజు నా మీద చెయ్యి ఎత్తినప్పుడు పడాల్సింది. మీ మామయ్యను నిలదీయడానికి ఎవరు నువ్వు అన్నది కళ్యాణి. బాబూ చంద్ర, వీళ్ళు చేసిన అవమానాలకు వడ్డీతో సహా లెక్క కట్టి బుద్ధి చెప్పాలనే నీ ఇంటి నుండి వచ్చేశాము. ఇక నువ్వు వేరుగా ఉండనవసరం లేదు, ఇక్కడే మాతో పాటే ఉండండి అన్నారు జగదీష్ గారు. పక్కనే తలదించుకుని నిలబడిన నరేష్ని చూస్తూ, మీకు కేవలం మూడు రోజుల గడువు ఇస్తున్నా, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి. ఇక ఉద్యోగం చేసుకుంటూ ప్రతి నెలా వచ్చే జీతంతో బ్రతకండి అన్నారు. వెంటనే తల్లి తండ్రి కాళ్ల మీద పడ్డారు నరేష్, స్నేహ. మమ్మల్ని క్షమించండి, నాకు వచ్చే జీతం ఇంటి బాడుగ అలాగే ఇంటి ఖర్చులకు సరిపోదు, మమ్మల్ని ఇంటి నుండి గెంటేయకండి నాన్న అన్నాడు నరేష్. తల్లి తండ్రిపై మీరు చేసిన దుర్మార్గాలకు మీకు ఇంకో అవకాశం ఇవ్వను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు జగదీష్ గారు.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.